భాగ్యాన్ని పిలిపించి ఊహించని షాక్ ఇచ్చిన రామరాజు షాక్లో వల్లి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు అయితే ఈ గొడవ మొత్తం జరగడానికి అసలు కారణమైన వాళ్ళకి నేను ఫోన్ చేస్తాను అంటూ ఇక ఫోన్ అయితే తీసి చెయ్యబోతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఎవరికి ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. మీరు ఉన్న పలంగా మా ఇంటికి రండి అని అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఎవరిని ఇంటికి రమ్మంటున్నారండి అని అంటూ ఉంటుంది. ఎవరు నీ రమ్మన్నానో ఎవరు వస్తారో నువ్వే చూద్దు గాని అని అంటూ ఉంటాడు రామరాజు. తరువాత ఇక ధీరజ్ అయితే ప్రేమని తిడుతూ ఉంటాడు. అసలు నేను ఆ లక్ష రూపాయలు మా అన్నయ్యకి ఇచ్చినట్టు మా నాన్న ముందు ఎందుకు చెప్పావు? అసలు దానికి నీకు ఏంటి సంబంధం? మా నాన్న నన్ను తిడతాడు, కొడతాడు, ఏదైనా చేస్తాడు, నేనున్నాను కదా చూసుకోవడానికి, నువ్వు మధ్యలో వచ్చి ఎందుకు జోక్యం చేసుకొని ఆ డబ్బులు నేను మా అన్నయ్యకి ఇచ్చానని చెప్పావు? నీకు నేను చెప్పానా చెప్పమని? ఎందుకు చేసావు ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. మీ నాన్న నిన్ను అలా తిడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేకపోయాను, అందుకే చెప్పాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అసలు మా విషయాల్లో, మా అన్నదమ్ముల విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు? చూడు మా అన్నయ్య ఇప్పుడు మా నాన్న ముందు దోషిలా నిలబడాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, మరి నువ్వు కూడా దొంగతనం చేసిన వాడిలాగా నిలబడాల్సి వచ్చింది కదా. మీ వదిన ఎన్నెన్ని మాటలు అంటుందో నువ్వు వినలేదా? మీ వదినకి ఈ విషయం తెలిసినా కూడా తెలియనట్టు నిన్ను దొంగతనం చేసిన వాడని, నా జల్సాల కోసమే నువ్వు డబ్బు దొంగతనం చేశావని నోటికొచ్చి నిన్ను మాట్లాడలేదా అని అంటూ ఉంటే, ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు మాత్రం మా అన్నయ్యకి ఇచ్చినట్టు ఆ డబ్బులు చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. తర్వాత నేనేదైనా చేసుకుంటాను, అది నీకు అనవసరం, నా గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటే, నువ్వు నాకు తాళి కట్టిన భర్తవి, నా భర్తని ఇంకొకరు అవమానిస్తూ ఉంటే, నా ముందే నా భర్తని కొడుతూ ఉంటే, చెయ్యని తప్పుకి నా భర్త శిక్ష అనుభవిస్తూ ఉంటే నేను చూసు చూడలేక తట్టుకోలేక నేను అలా బయటపడాల్సి వచ్చింది అని అంటూ ప్రేమ అయితే ధీరజ్ మనసులో ఉన్న ప్రేమని బయట పెడుతుంది. తర్వాత ఇక చందు అయితే గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వల్లి అయితే ఏడుస్తూ నాటకం మొదలు పెడుతుంది. ఇక చందు అయితే ఇక ఆపు వల్లి, అయినా నాన్న ఆ రకంగా ధీరజ్ని అవమానిస్తూ ఉంటే ఇంకా నువ్వు రెచ్చిపోయే మాటలు మాట్లాడి మా నాన్నని ఇంకా రెచ్చగొట్టావు. అయినా ప్రేమ జలసాలకి, ప్రేమ ఏదైనా తన కోరికలు తీర్చడానికి ఆ డబ్బు ధీరజే దొంగతనం చేశాడని, నా తమ్ముణ్ణి దొంగ అని అసలు నువ్వెలా అంటావో అని అంటూ ఉంటే, పది లక్షలు ఆ రోజు మీకే కదా ఇచ్చింది, దానివల్ల నేను ఎన్ని సమస్యలలో ఇరుక్కున్నాను. చివరికి నీతో మాట్లాడడం మానేశాక ఆ డబ్బు తల తాకట్టు పెట్టి తీసుకొచ్చాం బాబు అంటూ నా చేతిలో పెట్టారు. ఆ రోజు వాడు ఆ లక్ష రూపాయలు ఇవ్వకపోతే నేను నీ ముందు ఇలాగా నుంచునేవాణ్ణి కాదు, ఎప్పుడో శవమై ఉండేవాణ్ణి అని అంటూ ఉంటాడు. చందు అయితే అలాంటి నాకు సహాయం చేసిన నా తమ్ముణ్ణి దొంగ అంటావా? చూడు, నువ్వు ఏం చేసినా సరే మౌనంగా ఊరుకుంటున్నానని అనుకోకు, నేను గమనిస్తూనే ఉన్నాను. ఇంట్లో ఏది వచ్చినా సరే దానికి రెండింతలు హడావిడి చేసి ఆ గొడవని పెద్దది చెయ్యాలని చూస్తావు. నర్మదా ప్రేమ నీకులాగా కాదు, గొడవని సర్దుమణిగేలా చూడాలని చూస్తారు. ఇంకోసారి ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు ఉండి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో. ఇంకోసారి నా తమ్ముళ్ళ గురించి తప్పుగా మాట్లాడావంటే మాత్రం ఊరుకోను. నువ్వే తర్వాత వచ్చావు, ముందు నా తమ్ముళ్ళే తర్వాతే నువ్వు అని చందు అయితే వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. తర్వాత ఇక సాగర్ అయితే నర్మద దగ్గరికి వెళ్ళి, ప్రేమని అంటే నువ్వెందుకు మళ్ళీ వల్లి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకున్నావు? వాళ్ళిద్దరూ ఏదో పడుతున్నారు కదా, మధ్యలో వెళ్ళి నువ్వు కదిలించుకోవాలా, అసలు నీకెందుకు అంటూ సాగర్ మాట్లాడుతూ ఉంటాడు. నీకెందుకు నీకెందుకని కూర్చోడానికి ఇంట్లో గొడవ జరుగుతుంది, ఇది పరా ఇల్లు కాదు, నా అత్తవారిల్లు, సమస్యలో ఉన్నది నా చెల్లి. అయినా కుటుంబం కోసం నేను అండగా నిలబడుతున్నానంటే దానికి నువ్వు గౌరవించాలి, కానీ నువ్వేమో నన్ను గొడవ చేస్తున్నానంటున్నావు, ఏంటి సాగర్ నీ ఉద్దేశం అని అంటూ ఉంటే, చూడు ఉద్దేశం ఏదైనా సరే మా నాన్న మీ ముగ్గురు అలా గొడవ పడుతుంటే తట్టుకోలేకపోతున్నారు, ఈసారి ఎప్పుడు కూడా అలాంటి విషయాల్లో తల దూర్చొద్దు అని సాగర్ నర్మదని కూడా తిడుతూ ఉంటారు. ఇంతలో రామరాజు ఇంటికి భాగ్యం, ఆనందరావు ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా అందరూ కూడా బయటికి వస్తారు. ఇదేంటి అమ్మని ఎవరు పిలిపించారు అని వల్లి అయితే భాగ్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే చందు మీకు డబ్బులు ఇచ్చాడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఆ పది లక్షల మ్యాటర్ బయటపడిపోయిందా ఏంటి, అమ్ముడు కనీసం ఫోన్లో గొడవ జరిగిందని కూడా చెప్పలేదే అని అనుకుంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే రామరాజు, చెప్పండి చెప్పండమ్మా, మా చందు మా పెద్దోడు మీకు డబ్బులు ఇచ్చాడా అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే జరిగిన గొడవ విషయం ఇక భాగ్యానికి తెలియదు కదా, మళ్ళీ ఏం చెప్తుందని భయంతో, అదేనమ్మా మీకు మొన్న లక్ష రూపాయలు ఇచ్చారు కదా ఆ విషయం అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక అయితే ఏదో జరిగింది, అమ్మడు లక్ష రూపాయలే అంటుంది కాబట్టి ఇక లక్ష రూపాయలే ఇచ్చాడని చెప్తాను అని భాగ్యం అనుకుంటూ లక్ష రూపాయలు ఇచ్చారు అన్నయ్య గారు, ఏమైంది అన్నయ్య గారు అని అంటూ ఉంటే ఆ లక్ష రూపాయలు నన్ను అడగలేక వాడు ఎంత నలిగిపోయాడో మీకేం తెలుసు, ఆ డబ్బులు మీకే ఇచ్చానని వాడు నాకు చెప్పలేదు. పైగా చిన్నోడిని ఆ డబ్బులు అడిగితే చిన్నోడు నా అకౌంట్లో నుంచి నాకు చెప్పకుండా డబ్బులు తీసి మీకు ఇచ్చాడు, పెద్దోడికి ఇచ్చాడు. ఆ డబ్బులు మీకే ఇచ్చినట్టు నేను చిన్నోడిని కొడుతూ ఉన్న మీ అమ్మాయి నోరు విప్పి అస్సలు కూడా నిజాన్ని బయట పెట్టలేదు. చందు వచ్చాకే ఆ నిజాన్ని బయట పెట్టింది. ఇంతలో నేను నా చిన్నోణ్ణి నా కొడుకుని కొట్టాను, అవమానించాను, ఎందుకు తీసావంటూ వాణ్ణి నేను చాలా తిట్టాను. అంతా అయిపోయాక వల్లి వచ్చి మా అమ్మ వాళ్ళకే ఇచ్చారని చెప్పి చెప్తుంది. అసలు మీరు ఆ డబ్బుల విషయం ఏంటో నన్నే అడుగుంటే నేనే ఇచ్చేవాణ్ణి కదా, ఎందుకు మా పెద్దోడిని అడిగారు? మీకు ముందే చెప్పాను ఆస్తి పోయిందని మిమ్మల్ని నేనేమీ చిన్న చూపుగా చూడనని చెప్పి, ఇప్పుడు మీరు కూడా మా కుటుంబ సభ్యులే, మీకు ఏది అవసరమైనా ఎంత డబ్బు కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను. అంతే తప్ప మా పిల్లల్ని ఈ ఇటువంటి విషయాల్లో తలదూర్చేలా చెయ్యకండి. ఇప్పటి వరకు నాకు చెప్పకుండా డబ్బుల విషయంలో ఎప్పుడూ కూడా నా పిల్లలు పొరపాటు చెయ్యలేదు. ఈరోజు ఇంట్లో ఈ సమస్య వచ్చిందంటే పొరపాటు జరిగిందన్నా, లేకపోతే వీళ్ళు దెబ్బలాడుకొని గొడవ పడ్డారన్నా దానికి కారణం మీరే అని అంటూ రామరాజు అయితే భాగ్యానికి చెప్తాడు. అప్పుడే భాగ్యం అయితే మిమ్మల్ని ఎలాగడగాలో తెలీదు తెలీదు అన్నయ్య గారు, మిమ్మల్ని అడిగితే ఆడపిల్లలు ఇచ్చిన వాళ్ళం లోకువైపోతామని భయంతో మీ ముందు నేను ఆ డబ్బులు అడగలేకపోయాను. ఇంతలో అల్లుడు గారిని అడిగితే తను అప్పు చేసి తీసుకొచ్చారని కూడా తెలియదు నాకు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. మీ అమ్మాయి ఆ విషయం తెలిసిన నోటికొచ్చినట్లు మా గురించి మాట్లాడింది, కానీ ఇలా మా అమ్మ వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చారన్న మాత్రం చెప్పలేదు. తర్వాత నేను నిలదీసేసరికి నిజాన్ని బయటపెట్టింది. ఇంట్లో గొడవ జరిగితే ఎంతో సంబరపడిపోతుంది మీ అమ్మాయి. ముందు మీ అమ్మాయికి అసలు ఎక్కడ ఏం మాట్లాడాలో అది నేర్పండి అంటూ ప్రేమ అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ప్రేమ నీకేం చెప్పాను, మధ్యలో ఏమీ కూడా కదిలించుకోవద్దని చెప్పానా లేదా, ఎందుకు మాట్లాడుతున్నావు, మా నాన్న మాట్లాడుతున్నారు కదా, మళ్ళీ నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రేమ అయితే ఆగిపోతుంది. ఇంతలో వేదవైతే అయితే ఈరోజు మీరు మా అమ్మకి చెప్పకుండా మా వాడిని డబ్బులు అడిగినందుకు మా ఇంట్లో పెద్ద సమస్య వచ్చింది. మా చిన్నోడు అందరి దగ్గర దొంగలాగా అలా నిలబడ్డాడు, దానికి కారణం మీరే. ఈసారి నుంచి మాత్రం ఇలాంటి గుట్టు చప్పుడు లేని వ్యవహారాలు నడిపించకండి, మీకు డబ్బులు కావాల్సింటే మమ్మల్ని అడగండి అని అంటూ ఉంటుంది వేదవతి. నన్ను క్షమించండి అల్లుడు గారు, ఇంత గొడవ జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకుంటాము అని అంటూ ఉంటే అమ్మ వల్లి, మీ అమ్మా నాన్నని లోపలికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక గదిలోకి తీసుకువెళ్తుంది వల్లి అయితే. అప్పుడు ఇక భాగ్యం వల్లి చంప పగలగొడుతుంది. వల్లి చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, ఇంత జరుగుతుంటే ఫోన్ చేసి చెప్పాలని నీకు తెలీదా? ఒక్క నిమిషం ఆలస్యమైనా ఆ పది లక్షల గురించి అడుగుతున్నారేమో అనుకొని ఆ పది లక్షల గురించి నేనే బయట పెట్టుండేదాన్ని అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడు ఇక వల్లి అయితే, నువ్వు కూడా నన్నే అంటావేంటమ్మా, నీకు ఫోన్ చేయాలని అనుకున్నాను, కానీ మ్యాటర్ నీ దగ్గర దాకా వస్తుందని అస్సలు అనుకోలేదు. మావయ్య నీకు ఫోన్ చేసి నిన్ను అడుగుతారని నాకు తెలీదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అమ్మోయ్, నాకు ఇప్పుడిప్పుడు మళ్ళీ భయం పుట్టుకొస్తుంది. ఇప్పుడు మనం చెప్పినవన్నీ అబద్ధాలని మావయ్య గారికి తెలిస్తే ఆయన విశ్వరూపం ఎలా ఉంటుందో తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నేనేమో ఆ ధీరజే నిజంగా డబ్బులు కొట్టేశాడేమో అనుకొని ఈయనకి ఇచ్చిన విషయం తెలియక నేనేమో రెచ్చిపోయాను. తరువాత నేనే మా అమ్మ వాళ్ళకి ఇచ్చారని చెప్పేసరికి తరువాత ప్రేమ నన్ను ఎన్నెన్ని మాటలందో తెలుసా అని అంటూ వల్లి అయితే అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.